ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బాహుబలి కట్టప్ప పాత్రను మరిపిస్తున్న పవన్ కళ్యాణ్ అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ తీవ్ర ఆక్షేపణ తెచ్చారు. 2014 సంవత్సరంలో ఆనాటి కేంద్ర ప్రభుత్వం అశాస్త్రీయంగా ఆంధ్రప్రదేశ్ ను విభజించి ఘోరమైన అన్యాయం చేసిందని, ఆ రోజు సమైక్యాంధ్ర ఉద్యమం అంటూ కొంతమంది ఆంధ్ర రాష్ట్ర దోహులు పెట్టుబడిదారుల వద్ద అవినీతి ముడుపులు తీసుకుని రాత్రికి రాత్రి సమైక్యాంధ్ర ఉద్యమాన్ని సీమాంధ్ర ఉద్యమంగా మార్చేసి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుపై ఆనాడే విషం చిమ్మారని, నేటికి ఆ ద్రోహం మన రాష్ట్రాన్ని వెంటాడుతూనే ఉందని, ప్రస్తుత అమరావతి రాజకీయ నాటకం ముందు ఆనాటి చింతామణి నాటకం ఎందుకు పనికిరాదని, అమరావతి రాజధాని ముసుగులో జరుగుతున్న అతిపెద్ద కుంభకోణాన్ని యావత్ ఆంధ్రులు వ్యతిరేకించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు పునాదులుగా నిలవాలని ఆయన పిలుపునిచ్చారు.
చేసేటటువంటి ఏకైక పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రం నాది అనే ఒక ఫీల్తో ఉన్నటువంటిది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. ఏ రాజకీయ పార్టీ అయినా ఈ రాష్ట్రం కోసం ఏం చేశారో చెప్పమనండి. పట్టుమని 29 గ్రామాల కోసం రాజధాని కడుతున్నాం. అలాగే మన బుడమేరు ఘటన చూస్తే ఎంత ఘోరమైనటువంటి ప్రమాదకర పరిస్థితులు ఉద్భవించినా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏదైనా 26 జిల్లాలు ప్రజల భవిష్యత్తు కోసం, 26 జిల్లాల అభ్యున్నతి కోసం ఆలోచించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా ఈరోజు ఒంటెత్తి పోకడగా మీరు చేసినటువంటి ప్రయత్నం 100% కూడా బూడిదలో పోసినటువంటి పని జరుగుతుంది. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఇన్ని గెలిపించారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కొన్ని వైఫల్యాలు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించలేకపోయారు. మోడీని గట్టిగా అడిగి ఇక్కడ ప్రత్యేక హోదా విభజన హామీల్ని కనీసం ఏ రోజు ఎన్నడూ కూడా పార్లమెంట్లో ప్రశ్నించలేకపోయారు. అలాగే పోలవరం ప్రాజెక్టు, అలాగే దశాబ్దాల కళ అది. అలాగే ఈ రాష్ట్రానికి అన్నీ ఈరోజు వాల్టేరు డివిజన్ ఉంది, వాల్టేరు డివిజన్ పట్టుకుపోతున్నారు. ఉన్నదే అంటే సుమారు 130 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి వాల్టేరు డివిజన్ని ఈరోజు రాయగడ పట్టుకుపోతున్నారు. అంటే ఇక్కడ పార్లమెంట్ మెంబర్ ఒక్కడు కూడా మాట్లాడేటువంటి స్థితిలో లేరు. బయట చాలామంది ఇతర రాష్ట్ర ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్ మెంబర్స్ అంతా నా నర్తనశాలలో అని అంటున్నారు. నర్తనశాల అంటే అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. నర్తనశాలలు అంటుంటే మనం పరువు ఎక్కడ పోతుంది? అదే తమిళనాడు వాళ్ళు అయితే ఈరోజు చీల్చి చెండాడేస్తారు. 130 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి వాల్టేర్ డివిజన్ని తరలించిపోతుంటే మీరు కొత్తవి ఎవరో ఇక్కడ ఇవ్వాలనేటటువంటి ఎవరో ఉన్నాయి పట్టిపోతుంటే ఒక్క ఎంపీ కూడా చేతకాని దద్దమ్మలాగా కూర్చున్నారు. అందుకని ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం, నూతన ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం ఈ ఆంధ్రప్రదేశ్కి అవసరం. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోకపోతే ఈ రాష్ట్రం ఎడారిగా మారేటటువంటి ప్రమాదం ఉంది. ఇక్కడ బిడ్డలకు భవిష్యత్తు కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. అందుకని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అపార ఖనిజ సంపదల్ని ఈ రాష్ట్రం కోసం వెచ్చించాలి. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా వచ్చినాయి. కానీ ఈ రాష్ట్రం గొప్ప అనంత సంపద కలిగినటువంటి రాష్ట్రం. కువైట్, ఖత్తర్, దుబాయ్ ఇలాంటి దేశాలు కూడా ఎందుకు పనికిరానటువంటి గొప్ప సంపన్న రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్ర రాష్ట్రం అని ఈ సందర్భంగా ఎంతో గర్వంగా చెప్పుతున్నాం. అలాంటిది రాజకీయ అవసరాల కోసం ఆంధ్రప్రదేశ్ సంపదనంతా కూడా కేంద్ర ప్రభుత్వ రాజకీయ అవసరాల కోసం దోచుకుపోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు భజన చేస్తున్నారు, వాళ్ళకి బాంచన అంటున్నారు. కానీ ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో ఒక ప్రత్యామ్నాయ తిరుగుబాటు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడం, జై ఆంధ్రప్రదేశ్, సేవ్ ఆంధ్రప్రదేశ్ అనే నినాదంతో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం తథ్యమని ఇప్పటికే 26 జిల్లాల నుంచి కూడా అనేక మంది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని సంప్రదిస్తున్నారు. దాని మీద ఒక కార్యాచరణ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.